And welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీరు మంచి ప్రైమ్ లొకేషన్లో 3 BHK apartment flat reasonable ప్రైస్లో చూస్తున్నారా? అయితే ఇది మీకోసమేనండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి బ్రాడీపేట ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. ఈ విధమైన ఎంట్రన్స్ గ్రిల్స్, ఇండిపెండెంట్ ఫ్లోర్ అండి. ఈ విధంగా ఇండిపెండెంట్గా ఉన్నటువంటి గ్రిల్స్తో మనకి సపరేట్గా ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. హాల్ స్పేసు లోపలికి ఎంటర్ అయినప్పుడు ఈ విధమైన స్పేస్తో ఉంటుంది. టాప్ టు బాటమ్ ఫ్లోర్ మొత్తం కూడా రీసెంట్లీ రెన్యువేట్ చేసి విత్ పెయింట్స్ కానీ కబోర్డ్స్ కానీ మొత్తం కూడా రెన్యువేట్ చేసి మనకైతే సేల్కి వచ్చినటువంటి ప్రాపర్టీ ఇది. హాల్ స్పేస్ చూసాం. ఇది డైనింగ్ యూనిట్ అండి, డైనింగ్ స్పేస్ ఇది. మెయిన్ రోడ్కి ట్రాన్స్పోర్టింగ్ కానీ అన్నిటికీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అన్నీ కూడా మంచి స్పేషియస్గా ఉంటాయి. ఈ విధమైన కబోర్డ్ స్ట్రక్చర్తో ఫుల్ ఫినిష్డ్గా ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. ప్రాపర్టీలో ఎక్కడా కూడా సింగిల్ ఎన్పి ఖర్చు లేకుండా రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. మనం చూసినటువంటి బెడ్రూమ్కి ఇది కామన్ టాయిలెట్ ఈ విధంగా ఉంటుంది. దాని పక్కనే మరొక బెడ్రూమ్ చూసాం కదా. మంచి స్పేషియస్కి అయితే బెడ్రూమ్స్ ఉన్నటువంటి మూడు బెడ్రూమ్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. ప్రతి బెడ్రూమ్ కూడా ఈ విధమైన కబోర్డ్ స్ట్రక్చర్తో మంచి వెంటిలేషన్తో ఉంటుంది.
మార్బుల్ ఫ్లోరింగ్తో విత్ కబోర్డ్స్తో రెడీ టు ఆక్యుపైకి ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. ఈ బెడ్రూమ్కి సపరేట్గా మనం అవుట్ సైడ్ ఎంట్రన్స్ నుంచి కూడా డైరెక్ట్గా ఈ బెడ్రూమ్లోకి వచ్చేటువంటి వెసులుబాటు ఉంటుంది. మనం ఆ లోపల నుంచి ఎంటర్ అయ్యి హాల్లోకి వెళ్ళొచ్చు. ఈ విధంగా బెడ్రూమ్లోకి అయినా కూడా రావచ్చు. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఇందా చూసినటువంటి మొదట ఉన్నటువంటి బెడ్రూమ్కి ఇది కామన్ టాయిలెట్గా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి ఈ విధంగా ఈ టాయిలెట్, మనం ఆ బెడ్రూమ్కి ఈ విధంగా అవుట్ సైడ్ నుంచి ఇది ఈ విధంగా హాల్లో నుంచి ఆ బెడ్రూమ్ నుంచి అదికొండ ఆ బెడ్రూమ్ నుంచి డైరెక్ట్గా ఇది ఇంటర్కమ్గా ఉన్నటువంటి రెండు బెడ్రూమ్స్కి ఉన్నటువంటి టాయిలెట్ స్పేస్ ఇది. ఇది 2017 కన్స్ట్రక్షన్ అండి. సెకండ్ ఫ్లోరు, తూర్పు ఫేసింగు, 1570 SFT. Floor మొత్తం కూడా టోటల్లీ ఈ విధంగా పెయింట్స్ కబోర్డ్స్తో రెనోవేట్ చేసి అయితే సేల్కి వచ్చింది. వెరీ స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. అపార్ట్మెంట్ పరంగా కానీ ఫ్లాట్ పరంగా కానీ చాలా నీట్గా మెయింటైన్ చేయబడినటువంటి అపార్ట్మెంట్ ఇది. ఈ బెడ్రూమ్కి అనదర్గా మనం చూడబోయేది ట్రిపుల్ బెడ్రూమ్, మూడవ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ ఇది. మూడు బెడ్రూమ్ కూడా మంచి లార్జ్ స్పేస్తో ఉంటాయి. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ కూడా చూసాం మనం. మంచి ప్రైమ్ లొకేషన్, బ్రాడీపేట వాష్ ఏరియా ఈ విధంగా కిచెన్లో నుంచి ఈ విధంగా ఈ బెడ్రూమ్లో నుంచి కూడా వచ్చేటువంటి స్పేస్తో ఇక్కడ ఇది కిచెను, డైనింగ్ యూనిట్ ఇటు కనపడేటువంటి వైపు నుంచి మనం ఈ వాష్ ఏరియాకి రావచ్చు. లేదా మరొక వే కూడా కిచెన్లో నుంచి కూడా ఈ విధంగా స్పేషియస్గా మంచి వెంటిలేషన్తో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. కిచెన్ స్పేస్ కూడా చూసారా ఎంత స్పేషియస్గా ఉంటుందో. ఇది కూడా ఫుల్లీ కబోర్డ్స్తో మొత్తం టోటల్లీ వర్క్ మొత్తం పెయింట్స్ కానీ కబోర్డ్స్ కానీ మొత్తం వర్క్ అయ్యి మనకి ఇదైతే సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ ఇది. లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి కూడా జస్ట్ వాక్ అవే డిస్టెన్స్లో ఉంటుంది. Prime location, very decent location అయినటువంటి బ్రాడీపేటలో మనకి ఇది వస్తుంది. దగ్గర 6-14కి దగ్గరగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది రీసెంట్గా దాదాపుగా 6 నుంచి 7 లక్షలుతో మనకి ఇది రెనోవేట్ చేసి సేల్కి వచ్చినటువంటి ప్రాపర్టీ. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu properties. Thank you.